ఈ సీరియల్ నోటిఫికేషన్ మీకు కావాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ బటన్ని ప్రెస్ చేయండి. ఇక ఇవాల్టి స్టోరీలోకి వెళితే, నేను ఎందుకు కొట్టాలి అనుకుంటున్నానో కింద పడ్డ ప్రేమ్ని చూస్తే నీకు తెలియడం లేదా అని రమాదేవి అనగానే, అలా అయితే నువ్వు కొట్టాల్సింది నన్నమ్మా అని ప్రేమంటాడు. నిన్ను కొట్టడమేంటి, అలాగా ఎప్పుడూ కూడా మధ్యలో దూరొద్దు అని నీకు ఎన్నిసార్లు చెప్పాను అని రమాదేవి అనగానే, నా తప్పుకి నువ్వు చంద్రికమ్మని కొడుతూ ఉంటే నేను మధ్యలో రాకుండా ఎలా ఉంటానమ్మా అని ప్రేమ్ అనగానే, నీ తప్ప అని రమాదేవి షాక్ అవుతుంది. అవునమ్మా, ఆ ప్రేమ్ పొరపాటున నా చేయి తగిలే కింద పడిపోయింది, పగిలిపోయింది, కొట్టమ్మా అని ప్రేమ్ తన ముఖాన్ని దగ్గరగా చూపిస్తూ ఉంటే రమాదేవి అటువైపుగా తిరిగి కోపాన్ని కంట్రోల్ చేసుకుని ఏమీ అనకుండా లోపలికి వెళ్ళిపోతుంది. అదేంటి బాబు, చెయ్యని తప్పును నువ్వెందుకు మీద వేసుకున్నావు అని చంద్రిక అనగానే, అమ్మ ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే బయటికి పంపించేస్తుంది, అదే నువ్వు తప్పు చేస్తే నీకు ఏదో ఒక పనిష్మెంట్ ఇచ్చి బాధ పెడుతుంది అని ప్రేమ అనగానే, అలా అని నేను చేసిన తప్పుని నువ్వు మీద వేసుకుంటావా అని చంద్రిక అడుగుతుంది. అన్నయ్య చేసిన తప్పుని నువ్వు మీద వేసుకున్నావు కదా, అందుకే నువ్వు చేయలేని తప్పుని నేను నా మీద వేసుకున్నాను అని చెప్పి ప్రేమ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ప్రేమ్ పైకి వెక్కుతున్న సమయంలో చామంతి ఆ మెట్లపై నుంచి కింద జరిగేది చూస్తూ ఉంటుంది. అక్కడ ప్రేమ్ వెళ్తూ ఉంటే చెయ్యి అడ్డుపెట్టి ఆపి మరి ఏం జరిగింది డ్రైవర్ బాబు అని నిలదీస్తుంది. నా పొరపాటు వల్ల ప్రేమ్ కింద పడి పగిలిపోయింది, అదే అమ్మగారికి చెప్తున్నాను అని ప్రేమ్ అనగానే, అంటే నువ్వలా చెప్పినా సరే అమ్మగారు నిన్ను ఏమీ అనలేదా అని చామంతి డౌట్ ఎక్స్ప్రెస్ చేసేవరకు, నువ్వే చూసావు కదా, ఏమీ అనకుండానే వెళ్ళిపోయారు అని ప్రేమంటాడు. అదేంటలా, అసలు నేను ఏ తప్పు చెయ్యకపోయినా నా ఎంటికలు కట్ చేస్తాను, నాకు గుండు కట్ చే గుండు చేయిస్తాను అని అన్న అమ్మగారు నువ్వే తప్పు చేశావు అని అమ్మగారు ముందు ఒప్పేసుకున్నా సరే నిన్ను ఏమీ చేయకుండా వదిలేశారా, అలా ఎలా డ్రైవర్ బాబు అని చామంతి అడగగానే, అంటే నేను ఇక్కడ సీనియర్ డ్రైవర్ని కదా, అందుకే మీ మీద కోప్పడినట్టు నా మీద కోప్పడరు అని ప్రేమ్ కవర్ చేస్తాడు. అదృష్టవంతులే, మీ ప్లేస్లో ఇంకెవరైనా ఉండుంటే ఒకవేళ మేనే ఉన్నా కూడా మేడం గారు మమ్మల్ని ఈ పాటికి బయటికి గెంటేసేవారు అని చామంతి అడుగుతూ ఉంటే, నాకు కొద్దిగా పని ఉంది, నేను వెళ్తాను అని చెప్పేసి ప్రేమ్ లోపలికి వెళ్ళిపోతాడు. అయితే ఈ ఇంట్లో సీనియర్స్ని ఎవరూ ఏమీ అనరన్నమాట ఓకే అని చామంతి తన మనసులో తాను అనుకుంటూ ఉంటుంది. నెక్స్ట్ ప్రేము తన అన్నయ్య అరుణ్ దగ్గరికి వచ్చేస్తాడు. చేసిన తప్పుని ఒప్పుకునే ధైర్యం లేకపోయినా కనీసం చేసిన తప్పు వేరే వాళ్ళ మీద రుద్దకూడదు అనే జ్ఞానమైనా ఉండాలన్నయ్యా అని ప్రేమ్ అనేసరికి, what nonsense you are talking అని అరుణ్ గట్టిగా అనేసరికి, సెన్స్ లేకుండా నేను ఏమీ మాట్లాడట్లేదన్నయ్యా, నువ్వే ఏ సెన్స్ లేకుండా ఫోన్లో మాట్లాడుతూ ఫోన్ చూసుకుంటూ అమ్మా నాన్నల ప్రేమ్ పగలగొట్టావు అని నాకు తెలుసు. పగలగొట్టింది చంద్రిక అమ్మ ఏమో అని తె- తెలుసుకోకుండానే అమ్మ చంద్రిక అమ్మ చెంపని పగలగొట్టబోయింది. ఆ తప్పు అమ్మ చెయ్యకూడదు అని నేను నా మీద ఆ తప్పుని వేసుకుని చంద్రికమ్మను కొట్టకుండా చూశాను అని ప్రేమ్ అనగానే, అప్పుడు ఆ ప్రేమ్ నేనే పగలగొట్టాను అని నువ్వు చెప్పాల్సింది, నీ మీద వేసుకోవడం ఎందుకు అని అరుణ్ అంటాడు. ఆ మాట నేను వెళ్ళి చెప్తే మమ్మీ ఒప్పుకుంటుంది అని అనుకుంటున్నావా అని ప్రేమ్ అనగానే, ఎందుకు నమ్మదు అని అరుణ్ అడుగుతాడు. నీ అంతట నువ్వుగా మమ్మీ దగ్గరికి వెళ్ళి నేనే ఆ ప్రేమ్ని పగలగొట్టాను అని చెప్పినా కూడా మమ్మీ అస్సలు దాన్ని నమ్మదు. ఎందుకంటే మమ్మీకి నీ మీద ఉన్న ఎక్స్పెక్టేషన్స్ అలాంటివి. నా మీద అయితే అలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఏవీ లేవు, కనీసం ప్రేమ కూడా లేదు అని నేను అనుకుంటున్నాను. అందుకే నేను చేశాను అంటే అంత తొందరగా నమ్మేసింది, చంద్రిక అమ్మను వదిలేసింది. తెలుసో తెలియకో నువ్వింకెప్పుడు కూడా ఏ తప్పులు చెయ్యకన్నయ్యా, ఎందుకంటే మమ్మీ నీ మీద అంత నమ్మకం పెట్టుకుంది. తన గౌరవాన్ని ప్రతిష్టాన్ని కోటి రెట్లు చేయగల కొడుకువి సమర్థుడవి నువ్వే అని తను నమ్ముతుంది. నీ వల్ల ఏ చిన్న పొరపాటు జరిగినా కూడా ఆవిడ తట్టుకోలేదన్నయ్యా. ఇప్పుడంటే నేనున్నాను కాబట్టి ఈ నేరాన్ని నా మీద వేసుకున్నాను, కానీ రేపొద్దున నేను నీతోనే ఉంటాను అని కాదు కదా. అందుకే టేక్ కేర్ ఆఫ్ it అన్నయ్యా అని చెప్పేసి ప్రేమ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదంతా కూడా హర్షవర్ధన్ వెనకాల నుంచి మొత్తం వినేసి తను కూడా వెళ్ళిపోతాడు. తరువాత అరుణ్ తన రూంలోకి వచ్చేస్తాడు. అరుణ్ వెనకాలే హర్షవర్ధన్ కూడా వచ్చేసి, ఇప్పుడైనా నీకు అర్థమైందా ప్రేమంటే ఏంటో? నువ్వు కూడా ఎప్పుడూ మీ అమ్మలాగే ఆలోచిస్తూ ఉంటావు, మీ అమ్మలాగే నీకు కూడా ఏదీ అర్థం కాదు. చేసిన తప్పుని మీ అమ్మ ముందు ఒప్పుకునే అంత ధైర్యం నీకు లేదు, కానీ చెయ్యని తప్పుని కూడా నీకోసం మీ అమ్మ ముందు ఒప్పుకునేంత ధైర్యం వాడికి ఉంది అని హర్షవర్ధన్ అంటూ ఉంటే, డాడ్ అది అని అరుణ్ ఎక్స్ప్లెయిన్ చేయబోతూ ఉంటే, సమర్థించుకోవాలని చూడకు, నీకు అది కూడా చాత కాదని నాకు తెలుసు. నిప్పుకి మంట పెట్టడం ఒక్కటే తెలుసు, కానీ నీరుకి ప్రాణాన్ని అందించడం తెలుసు. ఒక్క మనుషులకే కాదు, చెట్లకి, జంతువులకి, పక్షులకి అన్నింటికీ కూడా అది ప్రాణాన్ని అందిస్తుంది. అంతేకాదు, చివరికి ఆ మంటని కూడా నీటితో ఆర్పేయొచ్చు. నిప్పులా ఎవరూ కూడా మీ దగ్గరికి రాకూడదు అని నువ్వు మీ అమ్మ అనుకుంటూ ఉంటారు, కానీ ప్రేమ్ నీరులా అందరికీ ఉపయోగపడాలి అని అనుకుంటాడు. వాడి పేరులోనే ఉందిరా ప్రేమని.
వాడికి ప్రేమను ఇవ్వడం, ప్రేమను అందించడం మాత్రమే తెలుసురా. నువ్వు ఎంతలా ట్రై చేసినా ప్రేమ్లా మారలేవు. అలాగే వాడు ఎంత ట్రై చేసినా కూడా నీలాగా మారిపోలేడు. అయినా ఇదంతా నీకు ఎందుకు చెప్తున్నానో తెలుసా? నువ్వు కూడా మీ అమ్మలాగా ప్రేమ్ని తక్కువ చేసి మాట్లాడకుండా ఉంటావని అర్థమయిందా అని చెప్పేసి హర్షవర్ధన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నెక్స్ట్ సీన్లో చామంతికి వాళ్ళక్క ఫోన్ చేస్తుంది. చామంతి కూరగాయలు కడుగుతూ ఆ ఫోన్ని లిఫ్ట్ చేయదు. కాసేపటికి లిఫ్ట్ చేసి అక్క అని పిలిస్తే, ఎందుకు అరుస్తున్నావు, కూల్గా మాట్లాడు, అసలు నిన్నటి నుంచి నేను నీకు ఫోన్ చేస్తున్నాను, నిన్న మొత్తం ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది, ఈ రోజు పొద్దున్నుంచి ఫోన్ రింగ్ అవుతుంది కానీ లిఫ్టే చేయవు, అసలు ఏమనుకుంటున్నావు, నాకు చిరాకు తెప్పించడమేనా నీ పని అంటూ రోజా కోపంగా అడిగేసరికి, అక్క అది కాదక్కా అని అటు ఇటు చూసి అసలేం జరిగిందంటే అని చామంతి ఎక్స్ప్లెయిన్ చేయబోతూ ఉంటే, నీ సుత్తి కథలంతా నాకు అవసరం లేదు, అర్జెంటుగా నాకు ఇరవై ఐదు వేలు కావాలి, త్వరగా పంపించు అని రోజా ఆర్డర్ ఇస్తుంది. ఇప్పటికిప్పుడు ఇరవై ఐదు వేల ఎలా పంపించాలక్కా, అంత అమౌంట్ నా దగ్గర లేదు అని చామంతి అంటూ ఉంటే, లేదు అంటే ఎలాగా, నువ్వే కదా అప్పుడు అమ్మ కోసమని ఏదో త్యాగాలు చేసి మరీ నన్ను చదివిస్తాను అని చెప్పావు, నువ్వు ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నప్పుడు నీ బాధ్యతే అది, అయినా నేనేమన్నా నా కోసం అడుగుతున్నానా, కాలేజ్ ఫీజు కట్టడానికే కదా అడుగుతున్నాను అని రోజా అనగానే, నిజమే అక్క, కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో పాతిక వేలు అంటే ఎలా అని చామంతి అంటూ ఉండగానే, అందుకే ఈ సిచ్యువేషన్స్లోకి నన్ను లాగొద్దు అని చెప్పేది. ఇప్పటికిప్పుడు పాతిక వేలా అని అంటే నేను మాత్రం ఏం చేస్తాను, అయినా నా సరదాల కోసము సంతోషాల కోసం అడుగుతున్నానా ఏంటి, అది నా ఉద్దేశం కాదక్కా అని చామంతి అంటూ ఉంటే, నీ ఉద్దేశం ఏదైనా సరే రేపటికల్లా ప్రీమియం కట్టేసేయాలి, వెంటనే అమౌంట్ అరేంజ్ చేసి పంపించేసేయ్ అని పెట్ చెప్పేసి రోజా ఫోన్ కట్ చేసేస్తుంది. అయ్యో చెప్తే వినకుండా ఫోన్ కట్ చేసిందే అని బాధపడుతూ చామంతి చంద్రిక దగ్గరికి వస్తుంది. అత్తా అత్తా అని పిలవగానే, ఏంటే పని మానేసి ఇలా ఖాళీగా తిరుగుతున్నావు, నువ్వు ఇలా ఖాళీగా తిరగడం అమ్మగారు చూశారంటే ఇంకేమైనా ఉందా, పో పో ఏదో ఒక పని చేస్తూ కనిపించు అని చంద్రిక అంటుంది. నీతో పనుండే వచ్చానత్తా, అర్జెంటుగా నాకు ఒక పాతిక వేలు కావాలత్తా అని చామంతి అనగానే చంద్రిక పగలబడి నవ్వుతుంది. డబ్బులు కావాలి అంటే నవ్వుతావేంటత్తా అని చామంతి డౌట్గా అడిగేసరికి, నేను డబ్బులు చూసి ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుందే అని చంద్రిక అనగానే, అదేంటత్తా అలా అంటున్నావు, నువ్వు ఈ ఇంట్లో పని చేస్తున్నావు కదా, నెల నెలా నీకు జీతం వస్తుంది కదా అని చామంతి డౌట్గా అడిగేసరికి, ఈ ఇంట్లో నాకు పని మాత్రమే ఉంటుందే, జీతం ఉండదు అని చంద్రిక అనగానే చామంతి షాక్ అయిపోయి చంద్రిక ముఖాన్ని అలాగే చూస్తూ నిలబడిపోతుంది. అది గమనించిన చంద్రిక, అవునే, ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి కనీసం ఐదు పైసలు కూడా జీతం తీసుకోకుండా నేను ఇక్కడే పనిచేస్తున్నాను అని చంద్రిక అనేసరికి చామంతి షాక్ అయిపోయి, జీతం తీసుకోకుండా ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నావా, ఏంటత్తా నువ్వు చెప్పేది అని చామంతి షాకింగ్గా అడిగేసరికి, కొన్ని కథలు చెప్పడానికి బాగుంటాయి, కొన్ని కథలు చెప్పడానికే ఇబ్బందిగా ఉంటాయి. ఈ ఇంటితో నాకు ఒక అనుబంధం ఉంది, అందుకే ఆ బంధం కోసం ఇక్కడే నేను ఇరవై నాలుగు సంవత్సరాలుగా పని మనిషిగానే ఉండిపోయాను. నాకు అవసరమైనవన్నీ వస్తూ ఉంటే ఇక నాకు డబ్బుతో పనేముంటుందే అని చంద్రిక అనగానే, ఎంత కావలసినవన్నీ అందితే మాత్రం ఇరవై నాలుగు సంవత్సరాల నుండి జీతం తీసుకోకుండా పనిచేస్తున్నావా అని చామంతి మళ్లీ డౌట్గా అడుగుతూనే ఉంటుంది. ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ ఇంటితో నాకు ఒక బంధం ఏర్పడింది. ఆ బంధమే నన్ను ఇరవై నాలుగు సంవత్సరాలుగా పని మనిషిగా మారి బాధ్యతలు నెరవేర్చే ఒక మనిషిగా మార్చేసింది అని చంద్రిక అనగానే, అసలు నువ్వేం చెప్తున్నావత్తా, అసలు నాకు ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు అని చామంతి అనేసరికి, అర్థం కాకపోవడమే మంచిది లేవే, అయినా నా దగ్గర అయితే నీకు డబ్బులు దొరకవు అని చంద్రిక బాధపడుతూ చెప్తుంది. తరువాత చంద్రిక ఏడుస్తూ వంటగదిలోకి వెళ్లి హర్షవర్ధన్ వాళ్ళ ఫ్యామిలీ ఫోటోని తీసుకుని కళ్ళారా తడుముతూ చేతులారా తడుముతూ ఏడుస్తూనే ఉంటుంది. నెక్స్ట్ సీన్లో చామంతి మిద్దె మీద కూర్చొని వాళ్ళక్కకు డబ్బులు ఎలా సర్దాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. మేము ఇక్కడికి వచ్చి ఏదో తలదాచుకోవడానికి కాస్త నీడ దొరికింది అనుకునే లోపు అక్క ఇంత డబ్బు అరేంజ్ చేయమంటుంది. మన ఊరైనా కాదు, కనీసం ఊర్లో అయితే ఎవరినో ఒకరిని అడిగి సర్దుబాటు చేసేదాన్ని. ఇప్పుడు ఏం చేయాలి అని బాధపడుతూ ఉండే ఉంటూ ఉంటే అప్పుడే ప్రేమ అక్కడికి వస్తాడు. చామ్ ఏదో దీర్ఘంగా ఆలోచిస్తుంది అని అనుకుంటూ చైర్ తీసుకుని వచ్చి చామంతి ముందు వేసుకుని కూర్చొని మరి హాయ్ చామ్ అని అంటాడు. చామంతి ఏమీ రియాక్షన్ ఇవ్వదు. ఏంటి అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు అని ప్రేమ్ అనగానే, నాకు ఒక సమస్య వచ్చింది అని చామంతి అంటుంది. సమస్యలనేటివి సీజనల్ ఫ్రూట్స్ లాంటివి, వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, దానికోసం ఎందుకు ఆలోచిస్తున్నావు అని ప్రేమ అనగానే, అది పెద్ద పెద్ద ఇండ్లల్లో ఉండే వాళ్ళ కోసం, మనలాంటి వాళ్ళ దగ్గరికి సమస్యలు వస్తాయే కానీ తిరిగి పోవు అని చామంతి అంటుంది. అవునా అని ప్రేమ్ షాకింగ్గా అడిగేసరికి, ఏంటి పుట్టడమే ఏదో రాజభవనంలో పుట్టినట్టు, అసలు సమస్యలంటే ఏంటో తెలియనట్టు అలా అవునా అని అడుగుతావేంటి అని చామంతి అనగానే, అంటే వాటితో నాకు పెద్ద పరిచయం ఏర్పడలేదు అందుకే అలా అన్నాను అని ప్రేమ్ అనగానే, ఓహో అంటే ప్రాబ్లమ్సే పరిచయం లేని పేదవాళ్ళు కూడా ఉంటారన్నమాట అని చామంతి అడుగుతుంది. సమస్యలనేవి చిన్నవాళ్లకు పెద్దవాళ్లకు అని చూసి రావు.
ఏ స్థాయిలో ఉన్న వాళ్ళకి వాళ్ళకి తగ్గట్టుగా సమస్యలు వస్తాయి. సమస్యని ఎప్పుడైతే సమస్యగా చూస్తారో అప్పుడే అది సమస్యగా మారుతుంది. నిజానికి పరిష్కారానికి అడ్డంగా సమస్య నిలబడుతుంది. అందుకే సమస్యను పట్టించుకోకుండా సైడ్ చేసేసామనుకో పరిష్కారం దొరికేస్తుంది అని ప్రేమ్ కూల్గా చెప్పేసరికి, అది నువ్వు చెప్పినంత సులభమేమీ కాదు డ్రైవర్ బాబు. నా సమస్య ఎలా తీరుతుందో తెలియక నా తలని బద్దలు కొట్టుకుంటున్నాను అని చామంతి చెప్తూ ఉంటే, సరే అయితే నీ సమస్య ఏంటో నాకు చెప్పు, నేను తీర్చగలనేమో ట్రై చేస్తాను అని ప్రేమంటాడు. నువ్వు ఇక్కడ డ్రైవర్వి, నేను ఇక్కడ పని మనిషిని. ఇది మన ఇద్దరు స్థాయి వాళ్ళు కలిసి నిర్ణయించుకొని తీర్చే సమస్య కాదు. నీ పనేదో నువ్వు చూసుకో అని చామంతి అనేసరికి, అంటే వెళ్ళి నా పనేదో నన్ను చూసుకోమని నీ స్టైల్లో నువ్వు వెళ్ళవయ్యా బాబు వెళ్ళు అని చెప్తున్నావు అంతే కదా, సరే అయితే అని చెప్పేసి ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నెక్స్ట్ సీన్లో రమాదేవి పైకి వెళ్తూ అక్కడ ఉన్న పూలగంపల్ని చూస్తుంది. కోపంగా చంద్రికని అరిచి పిలుస్తుంది. ఏంటవి ఇంకా అలానే ఉన్నాయని అడిగితే, ఇంకా ఆ పూలు కట్టేవాళ్ళు రాద రాలేదమ్మా, వాళ్ళొచ్చాక ఆ పని చేస్తారు అని చంద్రిక అనేసరికి, ఏంటి వాళ్ళు ఇంకా రాలేదా? రేపొద్దున నేను నిద్ర లేచేసరికి ఇల్లంతా కలకలలాడుతూ ఉండాలి. హై రిచ్లో ఎలా నేను నీకు ఆర్డర్ వేసి చెప్పానో అలాగే కనిపించాలి. నేను చెప్పిన టైంకి నేను చెప్పినట్టుగా ఇల్లు డెకరేషన్ కంప్లీట్ అవ్వలేదనుకో, ఏం జరుగుతుందో, నేను ఎలా రియాక్ట్ అవుతానో నీకు బాగా తెలుసు కదా అని కోపంగా చెప్పేసి రమాదేవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తరువాత చంద్రిక టెన్షన్తో పరుగున వెళ్లి డెకరేషన్ వాళ్ళకి ఫోన్ చేస్తుంది. వాళ్ళ కారు స్టక్ అయిపోయి వాళ్ళొక దగ్గర ఆగిపోతారు. ఏంటి బాబు మీరు ఇంకా రాలేదు, అమ్మగారేమో తెల్లారే వరకల్లా ఇల్లంతా డెకరేషన్ అయిపోవాలి అని ఆర్డర్ వేస్తున్నారు అని చంద్రిక భయపడుతూ చెప్తూ ఉంటే, నిజమేనమ్మా, మేము ఈ పాటికే రావాల్సింది, రావాలనే త్వరగా కూడా బయలుదేరాం. కానీ మేము వస్తున్న దారిలో ఒక దగ్గర వాగు పొంగి మేము ఆ దారి గుండా రాలేకపోయాం. వేరే దారిలో చుట్టూ తిరిగి వస్తూ ఉంటే కారు బ్రేక్డౌన్ అయిపోయింది. దాదాపు మేము రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నామమ్మా. మేము వచ్చే వరకు తెల్లారిపోతుంది. వచ్చాక ఒక గంటలోపే మీ ఇల్లంతా డెకరేట్ చేస్తాములేండి అని వాళ్ళు హామీ ఇస్తున్నా సరే, అప్ కానీ అప్పటి వరకు మేము బ్రతికుండాలి కదయ్యా, ఎలాంటోళ్ళు దొరికారయ్యా ఛా అని కోపడుతూ చంద్రిక ఫోన్ పెట్టేస్తుంది. చంద్రిక టెన్షన్గా వచ్చేసి ఆ పూల గంపల దగ్గర కూర్చొని, అసలు నాకు డెకరేషన్ ఎలా చేయాలో ఏంటో అస్సలు తెలియదు, వీళ్ళేమో తెల్లారాక వస్తాము అంటున్నారు, ఏం చేయాలో ఏంటో అని కంగారు పడుతూ ఉంటే అటువైపుగా వెళ్తున్న చామంతి చంద్రిక దగ్గరికి వచ్చి, ఎందుకత్తా అంత టెన్షన్ పడుతున్నావు అని అడుగుతుంది. చంద్రిక జరిగిందంతా చెప్పేసి, అమ్మగారు పొద్దున లేచే వరకు మొత్తం క్లీన్గా నీటుగా రెడీ అయి ఉండాలి అని చెప్పారు, లేదు అంటే నా పని అయిపోతుందని హెచ్చరించి మరీ వెళ్ళారే అని భయపడుతూ చెప్తూ ఉంటే చామంతి నవ్వుతూ, నువ్వేం టెన్షన్ పడకత్తా, నేనున్నాను కదా, ఈ ఊరు ఊర్లో చేసేవి ఇవే కదా, నాకు ఇదంతా అలవాటే, నేను చేస్తానులే.
అని చామంతి కాన్ఫిడెంట్గా చెప్తూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన ప్రేమ్, హలో, అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నావేంటి? ఈ ఇల్లు ఎంత పెద్దదో తెలుసా? చూస్తున్నావు కదా ఈ ఇల్లును, ఇది మొత్తం డెకరేట్ చేయడం నీ ఒక్కదాని వల్ల కాదు, అంత ధీమాగా చేస్తాను అని చెప్పకు అని అంటాడు. అవునే, ఇంత పెద్ద ఇంటిని రాత్రికి రాత్రి డెకరేట్ చేయడం అంత ఈజీ అనుకుంటున్నావా ఏంటే అని చంద్రిక అనగానే, అత్త మీకు ఈ పని రాదు కాబట్టి మీకు చాలా పెద్ద పనిలా అనిపిస్తుంది, కానీ ఇది నాకు వెన్నతో పెట్టిన విద్య, అందుకే చిన్న పనిలా అనిపిస్తుంది. మీరిద్దరూ అలానే చూస్తూ ఉండండి, అమ్మగారు నిద్ర లేచే వరకల్లా ఈ ఇల్లంతా డెకరేషన్తో కలకలలాడిపోతుంది అని చెప్పేసి చామంతి బరిలోకి దిగుతుంది. అంతటితో ఇవాల్టి ఎపిసోడ్ అయిపోతుంది. నా సీరియల్ గనక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.